హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే please like and share and subscribe my channel. Friends, ఈరోజు రెండు మంచి క్వాలిటీ గల ఎర్ర నెమలి పుంజుల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, దీంట్లో మొత్తం రెండు ఎర్రనెమలి పుంజులు ఉన్నట్టుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇది తూర్పు జాతికి సంబంధించినటువంటి మంచి క్వాలిటీ, మంచి లైన్లో సంబంధించినటువంటి పుంజులుగా బ్రదర్ మనకి చెప్పారు. క్వాలిటీ కూడా మనం చూడొచ్చు. సన్నకాలు, సన్నమొహం, రిచ్ వాటాలు, మంచి క్వాలిటీ గల పుంజులు. ఇది వచ్చేసి మొదటి పుంజు. ఇంకో పుంజు కూడా ఎర్రనెమలిగా నేను చెప్పడం జరిగింది. ఇది వచ్చేసి రెండో పుంజు. మొత్తం రెండు పుంజులు ఉన్నట్టుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీటి ఎత్తుల విషయానికి వస్తే ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు మధ్యలో వీటి ఎత్తులు ఉంటాయని చెప్పడం జరిగింది. బరువు విషయానికి వస్తే మూడు కేజీల వయసు బరువుగా చెప్పడం జరిగింది. వయసు విషయానికి వస్తే పన్నెండు నెలల వయసు గల పుంజులుగా బ్రదర్ మనకి చెప్పారు. అలాగే ధర విషయానికి వస్తే రెండు కలిపి బ్రదర్ మనకి బల్క్లో పంతొమ్మిది వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇది ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారు. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకునేవారు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే అడ్రస్ వివరాలకు వెళ్తే గుంటూరు జిల్లా రేపల్లె నుంచి బ్రదర్ తేజ గారు వీటి యొక్క సమాచారం మనకు ఇవ్వడం జరిగింది. Thank you friends.